హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు రెండు వేల పంతొమ్మిది రైల్వే గ్రూప్ డి పరీక్షలలో అడిగిన జనరల్ స్టడీస్ ప్రశ్నలు మరియు సమాధానాలను చూద్దాం. జనరల్ స్టడీస్ ఓరియంటెడ్లో ఏవైతే ప్రశ్నలు ఇచ్చారో ఆ యొక్క ప్రశ్నలు మరియు సమాధానాలను చూద్దాం. చూడండి చూడండి మొదటి ప్రశ్న, భారతదేశంలో దిగువ పేర్కొన్న ఏ రాష్ట్రం గుండా పెరియార్ నది ప్రవహిస్తుంది? పెరియార్, చూడండి, ఈ పెరియార్ అనే పదం రాగానే మనకు కేరళ అనే విషయం ఐడెంటిఫై అవ్వాలి. ముల్లా పెరియార్ డ్యామ్ కూడా ఎక్కడుంది అంటే ఈ యొక్క కేరళలోనే ఉంది. So answer Kerala. Next తరువాతి ప్రశ్న చూడండి, భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థ మొదటిగా అమలు చేయబడిన రాష్ట్రం ఏది? భారతదేశంలో పంచాయతీరాజ్ వ్యవస్థ మొదటిగా అమలు చేయబడిన రాష్ట్రం ఏది అంటే రాజస్థాన్. చూడండి, ఈ రాజస్థాన్లో ఎక్కడ అంటే నాగోర్ జిల్లాలో. ఏ సంవత్సరం అంటే నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ నైన్. మరి ఏ కమిటీ సిఫార్సుల మేరకు ఇది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది అంటే బల్వంత్ రాయ్ మెహతా కమిటీ సిఫార్సుల మేరకు. మరి బల్వంత్ రాయ్ మెహతా కమిటీ సిఫార్సులు ఎప్పుడు ఇచ్చారు అంటే nineteen hundred fifty seven. Balwant Rai Mehta committee ఏ ఏమని తెలియజేసింది అంటే ఈ ఈ యొక్క పరిపాలన అనేది మూడంచెల్లో ఉండాలి, త్రీ టైర్ సిస్టమ్ ఉండాలి. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా గ్రామ స్థాయిలో ఏదైనా సమస్య వస్తే అక్కడే పరిష్కరించబడాలి అనే ఉద్దేశంతో పంచాయతీరాజ్ వ్యవస్థను కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా అశోక్ మెహతా అయితే రెండంచెల పంచాయతీ వ్యవస్థ. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ తరువాతి ప్రశ్న చూడండి, జిప్సంను వేడి చేయడం ద్వారా రసాయన సమ్మేళనం తయారు చేయబడుతుంది. ఇది తెల్లటి పొడి మరియు అగ్ని నిరోధక పదార్థంగా ఉపయోగించబడుతుంది. ఆ యొక్క సమ్మేళనం ఏది అని చెప్పి మనకు అడగటం జరిగినది. చూడండి, జిప్సంను వేడి చేయడం ద్వారా రసాయన సమ్మేళనం తయారు చేయబడుతుంది. ఇది తెల్లటి పొడి మరియు అగ్ని నిరోధక పదార్థంగా ఉపయోగపడుతుంది. అటువంటి పదార్థం ఏది లేదా అటువంటి సమ్మేళనం ఏది అని చెప్పి మనకు అడగటం జరిగినది. Answer plaster of Paris. చూడండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనగా C A S O four half H two O. ఒక్కొక్కసారి ఫార్ములా కూడా అడుగుతాడు, హాఫ్ హెచ్ టూ ఓ.
అదే వాషింగ్ సోడా అయితే ఎన్ఏ టూ సిఓ త్రీ. అదే బేకింగ్ సోడా అయితే ఎన్ఏహెచ్సిఓ త్రీ. అదే సోడియం హైడ్రాక్సైడ్ అయితే ఎన్ఏఓహెచ్. చూడండి, ఒక్కోసారి ఈ ఫార్ములాల పైన కూడా అడుగుతుంటారు. Washing soda N A two C O three, plaster of Paris C A S O four half H two O, baking soda N A H C O three, తినే వంటల్లో కలిపే సోడా అంటారు, దీన్నే వంట సోడా అంటారు. సోడియం హైడ్రాక్సైడ్ ఎన్ఏఓహెచ్, దీన్నే కాస్టిక్ సోడా అని కూడా అంటారు. అదేవిధంగా ఒక్కొక్కసారి జిప్సం యొక్క ఫార్ములా కూడా అడుగుతారు, గమనించండి. జిప్సం ఫార్ములా వచ్చేసరికి C A S O four two H two O. Plaster of Paris అయితే హాఫ్ హెచ్ టూ ఓ, జిప్సం అయితే C A S O four two H two O. Next తర్వాత ప్రశ్న పదమూడవ ప్రశ్న చూడండి. పర్యావరణాన్ని శుభ్రంగా ఉంచేందుకు దిగువ జీవుల్లో జీవుల యొక్క వర్గాలలో ఏవి తోడ్పడతాయి? చూడండి, పర్యావరణాన్ని శుభ్రంగా ఉంచడానికి ఏ జీవులు వర్గాలు అనేవి తోడ్పడతాయని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆన్సర్ బ్యాక్టీరియా మరియు ఫంగై. నెక్స్ట్ పదిహేనో ప్రశ్న, వరకట్న అంశాలకు సంబంధించి Satbir Singh versus state of Haryana కేసులో సుప్రీంకోర్టు ఏ సంవత్సరంలో తీర్పు ఇచ్చినది? చూడండి, డౌరీ డౌరీకి సంబంధించి Satbir Singh versus state of Haryana కేసులో సుప్రీంకోర్టు ఏ సంవత్సరంలో తీర్పునిచ్చింది? ఆన్సర్ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో తీర్పునివ్వడం జరిగినది. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, న్యూలాండ్స్ అష్టక నియమంలో మొదటి మూలకము మరియు చివరి మూలకము చివరిగా తెలిసిన మూలకాలు ఏవి? చూడండి, సర్ జాన్ న్యూలాండ్స్ అనేవాళ్ళు అష్టక నియమాన్ని ప్రతిపాదించడం జరిగినది. అంటే మొదటి మూలకము ఎనిమిదవ మూలకము సమాన లక్షణాలు కలిగి ఉంటుందని చెప్పి ఈ యొక్క న్యూలాండ్స్ అనే జర్మన్ శాస్త్రవేత్త అష్టక నియమాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగినది. ఈ యొక్క అష్టక నియమంలో మొదటి మూలకం ఏది, చివరి మూలకం ఏది అని మనకు అడగటం జరిగినది. మొదటి మూలకం హైడ్రోజన్, చివరి మూలకం థోరియం.
నెక్స్ట్ పదిహేడో ప్రశ్న చూడండి. ఫెబ్ టూ థౌజండ్ ట్వంటీ టూలో బయోమెడికల్ ఇన్నోవేషన్ ఐసిఎంఆర్ డిహెచ్ఆర్ చూడండి, ఐసిఎంఆర్ are DHR పాలసీని ఎవరు ప్రారంభించారు? బయోమెడికల్ ఇన్నోవేషన్ పాలసీని ఎవరు ప్రారంభించారు అంటే అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ గారు ప్రారంభించడం జరిగినది. నెక్స్ట్ ఇరవై ప్రశ్న చూడండి. చూడండి, డాష్ మరియు డాష్ అనే మూడు ఉత్పాదనలు క్లోరో ఆల్కలీ ప్రక్రియలో ఉత్పత్తి చేయబడతాయి. క్లోరో ఆల్కలీ ప్రక్రియలో ఉత్పత్తి చేయబడే ఉత్పాదనలు ఏవి అంటే ఒకటి హైడ్రోజన్, రెండు క్లోరిన్, మూడు సోడియం హైడ్రాక్సైడ్. క్లోరో ఆల్కలీ ప్రక్రియలో ఉత్పత్తి చేయబడే ఉత్పాదనలు ఏవి అంటే hydrogen, chlorine, hydrogen, chlorine, sodium hydroxide, N A O H. Next ఇరవై ఒకటో ప్రశ్న, ఎలక్ట్రిక్ మోటార్లో విద్యుత్ ప్రవాహం యొక్క దిశను వ్యతిరేక దిశకు మార్చే భాగం ఏది? ఎలక్ట్రిక్ మోటార్లో విద్యుత్ ప్రవాహం యొక్క దిశను వ్యతిరేక దిశకు మార్చే భాగం ఏది? Answer split ring. Next ఇరవై మూడో ప్రశ్న, మొదటి పంచవర్ష ప్రణాళికను ప్రారంభించినప్పుడు క్రింది వారిలో ఎవరు ప్రణాళికా సంఘం అధ్యక్షుడిగా ఉన్నారు? ప్రణాళికా సంఘం అధ్యక్షుడిగా ఎవరు ఉంటారంటే ప్రైమ్ మినిస్టర్. ఆ ప్రణాళిక సంఘమే ప్రజెంట్ ప్రస్తుతం నీతి ఆయోగ్గా మా మారడం జరిగింది. సో అప్పటి ప్రణాళిక సంఘం అధ్యక్షుడిగా ఎవరు ఉంటారని చెప్పాం, ప్రైమ్ మినిస్టర్. మరి అప్పటి ప్రైమ్ మినిస్టర్ ఎవరు అంటే శ్రీ గౌరవ జవహర్లాల్ నెహ్రూ గారు, పండిట్ జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ దీని యొక్క కాలం ఎప్పుడంటే nineteen fifty one to fifty six. మరి మొదటి ప్రణాళిక దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చింది అంటే వ్యవసాయ రంగానికి ఇంపార్టెంట్ ఇవ్వడం జరిగినది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చాక యాభై శాతానికి పైగా వ్యవసాయ రంగంపై ఆధారపడేవాళ్ళు. సో అందుకే మొదటి పంచవర్ష ప్రణాళిక మనం దేనికి ఇంపార్టెంట్ ఇచ్చామంటే వ్యవసాయ రంగం. రెండవ పంచవర్ష ప్రణాళిక వచ్చేసరికి భారీ పరిశ్రమలు. అలా మన యొక్క ఇంపార్టెన్స్ అనేది మారుతూ వచ్చింది కాలానుగుణంగా.
చూడండి, ఎయిడ్స్ యొక్క సరైన విస్తరణ రూపం ఏది? చూడండి, acquired immuno deficiency syndrome. Acquired immuno deficiency syndrome. చూడండి, కరెంట్ అఫైర్స్ రిలేటెడ్లో ఇటువంటి ప్రశ్నలు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్ని భాషలలో బాల సాహిత్య పురస్కారం ఇవ్వబడినది? సో మనకి ఈ ప్రశ్న రాకపోవచ్చు, ప్రస్తుతం ఏదైతే ఉందో ఆ అంశాలను అనుగుణంగా మనం డిస్కస్ చే చదవాలి. నెక్స్ట్ ఇరవై తొమ్మిదో ప్రశ్న చూడండి. పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఉప్పు ఉత్పత్తిపై బ్రిటిష్ గుత్తాధిపత్యానికి వ్యతిరేకంగా క్రింది వాటిలో ఏది అహింసాయుతమైన నిరసన? చూడండి, ఉప్పు సత్యాగ్రహంలో భాగంగా మన యొక్క నిరసన, అహింసాయుత నిరసన ఏది అంటే దండి యాత్ర. ఈ యొక్క ఉద్యమాన్ని శాసనోల్లంఘన ఉద్యమం అని పిలుస్తాం. ఖిలాఫత్ అనేది టర్కీలో, ఖిలాఫత్ ఉద్యమం అనేది నైన్టీన్ నైన్టీలో టర్కీలో ప్రారంభమైంది. ఖలీఫా యొక్క మద్దతు కొరకు భారతదేశంలో అలీ సోదరులు ఈ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగినది. ఖేదా సత్యాగ్రహం అనేది గాంధీ గారి నాయకత్వంలో జరిగినది. ఈ యొక్క దండి యాత్ర కూడా గాంధీ గాంధీజీ గారి నాయకత్వంలోనే జరిగింది. చూడండి, గాంధీ నాయకత్వంలో జరిగిన ఉద్యమాలు అంటే మనకు చంపా గాంధీజీ గారి నాయకత్వంలో జరిగిన సారీ గాంధీజీ గారి నాయకత్వంలో జరిగిన ఉద్యమాలు అంటే చంపారన్ సత్యాగ్రహ, నెక్స్ట్ ఆ తర్వాత ముఖ్యంగా సహాయ నిరాకరణ ఉద్యమము, నెక్స్ట్ దండి సత్యాగ్రహం. మెయిన్ ఈ మూడు ఉద్యమాలు బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన ఉద్యమం అంటే నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ అంటాం. తర్వాత దండి సత్యాగ్రహ, తర్వాత చివరి ఉద్యమము అతను జైల్లో ఉన్నప్పుడు జరి నాయకులు, ముఖ్య నాయకులు అందరూ ఉద్యమాన్ని నిర్వహించడం జరిగినది, అదే క్విట్ ఇండియా ఉద్యమం.
నెక్స్ట్ ముప్పై ముప్పయో ప్రశ్న, బ్లాక్ అండ్ వైట్ ఫోటోగ్రఫీలో ఈ దిగువ ఏ సమ్మేళనంను ఉపయోగిస్తారు? బ్లాక్ అండ్ వైట్ ఫోటోగ్రఫీలో దేన్ని ఉపయోగిస్తారంటే సిల్వర్ క్లోరైడ్ మరియు సిల్వర్ బ్రోమైడ్. చూడండి, సిల్వర్ క్లోరైడ్ అంటే ఏజీసిఎల్, సిల్వర్ బ్రోమైడ్ అంటే ఏజీబిఆర్. సిల్వర్ క్లోరైడ్ మరియు సిల్వర్ బ్రోమైడ్ ఉపయోగిస్తారు. చూడండి, క్రింది ప్రకటనలో ఏది సరైనది? ఫ్యూజ్ తీగల తయారీకి టిన్ మరియు లెడ్ మిశ్రమాన్ని ఉపయోగిస్తారు, ఉపయోగించబడుతుంది. కరెక్టే, ఫ్యూజ్ తీగల తయారీకి టిన్ లెడ్ మిశ్రమం ఉపయోగించబడుతుంది. నెక్స్ట్ రెండో ఆప్షన్, ఫ్యూజ్ విద్యుత్ ప్రవహిస్తున్న తీగకు అనుసంధానించబడుతుంది. Correct answer one and two. మూడో ఆప్షన్ చూడండి, ఫ్యూజ్ తయారీకి ఎంచుకునే పదార్థం అధిక ద్రవీభవన స్థానం కలిగి ఉంటుంది. అధిక ద్రవీభవన స్థానం కానీ కలిగి ఉంటే వెంటనే కరిగిపోయే ఛాన్స్ ఉంది. సో అల్ప ద్రవీభవన స్థానము అధిక నిరోధకత కలిగి ఉండాలని చెప్పి లో మెల్టింగ్ పాయింట్ హై రెసిస్టెన్స్ అంటారు. ఫ్యూజ్ క్యారెక్టర్ అని అడుగుతారు. High melting point, melting point అనేది ద్రవీభవన స్థానం అనేది హై ఉండాలి. సారీ, ద్రవీభవన స్థానం అనేది ఫ్యూజ్ తయారీకి ఎంచుకునే పదార్థము అధిక ద్రవీభవన స్థానం కలిగి ఉండాలి అని అంటున్నాడు. అధిక ద్రవీభవన స్థానం కలిగి ఉండకూడదు, ఎందుకంటే అధిక ద్రవీభవన స్థానం అంటే హై మెల్టింగ్ పాయింట్. ఇది ఎక్కువ ఫ్యూజ్ ఫ్యూజ్ ఎందుకు అంటే మన ఉద్దేశం సేఫ్టీ పర్పస్. ఇంట్లో ఫ్రిడ్జ్, కూలరు లేదంటే ఇతర ఏవైనా కాస్ట్లీ ఐటమ్స్ ఏవైతే వాడుతున్నామో ఈ ఫ్యూజ్ మెల్ట్ అవ్వలేదు అనుకోండి, అవి మెల్ట్ అయిపోతాయి. సో అందుకే ఫ్యూజ్ తాలూకా క్యారెక్టర్ ఏంటంటే లో melting point, లో melting point, high resistance. Fuse character డైరెక్ట్గా అడుగుతారు మనకి, లో మెల్టింగ్ పాయింట్, హై రెసిస్టెన్స్. ఎందుకు లో మెల్టింగ్ పాయింట్ అంటే ఇది మెల్ట్ అవ్వలేదు అంటే కాస్ట్లీ ఐటమ్స్ మెల్ట్ అయిపోతాయి. ఇదే సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోండి. సో లో మెల్టింగ్ పాయింట్ అంటే హై రెసిస్టెన్స్, అది దాని లక్షణం.
Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.